V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఎల్లు.
నువ్వే తీసుకో, నా వల్ల కాదు.
హలో సార్, బాగున్నారు సార్?
చెప్పు.
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ప్లీజ్.
సరే దా కూర్చో.
నేను పెట్టేస్తాను సార్, నేను డోర్ పెట్టేస్తాను.
ఓ my God, నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నా మీదేనన్నమాట.
నమస్తే మేడం. ఈ మధ్య కొంచెం చిక్కినట్టున్నారు, బట్ బాగున్నారు.
హలో, వచ్చిన పనేంటో చెప్పండి, పలకరింపుల తర్వాత.
ఏదో చిన్న ఆశ సార్. ఈరోజు ఆషాఢ శుద్ధ తదియ సార్, మా గురువుగారి పుట్టినరోజు.
అన్నదానానికి చందా కావాలా?
చిచి కాదండి, ఆయన బర్త్డే నా ఫస్ట్ వర్కింగ్ డే అవుతున్నందుకు నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. అండ్ లీగల్ డివోర్స్కి చాలా మంచి రోజు అండి. ఎగ్జాక్ట్లీ 11:05 మంచి ముహూర్తం కూడా ఉంది.
అంబరల్లోడా, విడాకులు కూడా మంచి రోజులు ఉంటాయిరా.
విడాకులకు ముహూర్తాలేంటాయా కామెడీగా?
ప్లీజ్ అలా అనకండి సార్, నాకు చాలా సెంటిమెంట్, మా గురుగారికి కూడా.
అబద్ధాలు ఆడితే చెప్పుతో కొడతారా నిన్ను.
సో మీరు డివోర్స్ పేపర్ మీద సైన్ చేస్తే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు సార్.
ఏం స్టార్ట్ చేస్తావురా నువ్వు? నా బర్త్డే రోజే నాకు స్పాట్ పెడతావురా? ఒరే ఎదవా, లా చదవడానికి నీకు 12 ఏళ్ళు పట్టిందిరా. అఫిడవిట్ రాయటం తెలియదు, సెక్షన్లు అంటే ఏంటో తెలియదు, చెట్టు కింద ప్లేడర్ కూడా పనికిరావురా నువ్వు. ఏం పీకుతావో పీకరా, చూస్తాను పీక్.
సార్ నేను ఇక్కడ మాట్లాడుతుంటే మీరు ఎక్కడ చూస్తున్నారు? నేను ప్రాబ్లమా?
నువ్వే ప్రాబ్లం, నీ మీద అస్సలు నమ్మకం లేదు. అసలే ఫస్ట్ కేసు అంటున్నావు. మా కేసు నీకు ఇచ్చి ఎక్స్పెరిమెంట్ చేయలేం, లాగిచ్చు. Better luck next time.
Love you Raja.
ఎంత మాట అన్నారు సార్. ఇది అఫీషియల్గా నా ఫస్ట్ కేసు అవ్వచ్చు, కానీ ఒక రిటైర్డ్ జడ్జ్ కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఫీల్డ్లోకి ఎంటర్ అయితే రాయల్ ఎన్ఫీల్డ్ కూడా సైడ్ ఇవ్వాల్సిందే. స్వరూపనే నేను, స్వరూపనే నేను, స్వరూపనే నేను. చట్టాన్ని చుట్టి చుట్టి అవతల పారేసా, న్యాయశాస్త్రాన్ని నమ్లి పింగేసా. ఇన్ఫాక్ట్ ఆ 99 కేసులు గిన్నిస్ రికార్డ్ ఐడియా కూడా నాదే. అవి నచ్చే మా గురుగారు నా కాళ్ళు నా కాళ్ళు నా కాళ్ళు పట్టుకొని బతిలాడితే ఆయన అసిస్టెంట్ కింద జాయిన్ అయ్యాను. మీకు విషయం చెప్తాను, కానీ ఎవరికి చెప్పొద్దు.
చెప్పా.
నేనిచ్చిన ఐడియాస్ తోటి ఆయన ఎన్నో కేసులు గెలిచారు సార్. ప్రతి గెలుపు వెనుక సీక్రెట్ సూపర్ స్టార్ నేనే సార్. పోనీ మీకు ప్రూవ్ చేద్దామన్నా మా గురుగారు ఇక్కడ లేరు, చచ్చిపోయి ఎక్కడున్నాడు.
ఇక్కడే ఉన్నారుగా, అదే ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటారని.
ఏంటండి
అరే అది నోరా, జిహెచ్ఎంసీ టాయిలెటా? చెప్పాల్సిన మొత్తం చెప్పేసి అసలు నా గురించి నేనేం చెప్పుకోనండి సెల్ఫ్ అని చెప్తావా? నన్ను నమ్మండి వరుణ్ రాజా, ఆ నల్లుండి నమ్మకండి.
సార్, ఇందాక నేను చూస్తున్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నా, మీరు మళ్ళీ ఎక్కడ చూస్తున్నారు? పోనీ మీకు నా మీద నమ్మకం లేకపోతే ఇది చూడండి, బ్రహ్మాస్త్రం, మీ డివోర్స్ పేపర్స్. ఈ పేపర్స్ని మా గురువుగారు స్వహస్తాలతో తయారు చేశారు.
అమ్మ నల్లోడా, నా ఆఫీస్కి వెళ్ళి నా బ్యాగ్ నుంచి దొబ్బుకొచ్చావురా నువ్వు?
దీని మీద మీరు సంతకం పెట్టారనుకోండి, మిమ్మల్ని విడిపోకుండా ఎవ్వరూ ఆపలేరు. మీకు ఎలాగో నా మీద నమ్మకం లేదు, కనీసం మా గురుగారి మీద నమ్మకం ఉంది కదా.
ఈ డాక్యుమెంట్ సబ్మిట్ చేశారనుకోండి, ఇంకా మీకు డివోర్స్ అయిపోయినట్టే. కాకపోతే చిన్న కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఉంది, అది నేను మేనేజ్ చేసుకుంటాను.
వామ్మో, వీడు నా కొమ్మ ముంచి ఎలాగున్నాడు. వరుణ్ బాబు, వరుణ్ బాబు, నీకు దండం పెడతా. మేడం కొంచెం నా టైం ఏంటి, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తా. వరుణ్ బాబు నువ్వు మోసపోతావు, నువ్వు మోసపోతావు.
ఏంటేంటి సార్? అమ్మయ్యా గురుగారు, మీరు ఎక్కడున్నారో నన్ను ఆశీర్వదించండి. గురు
దేవుడు.
A good news. Last week మనకు వచ్చిన ఇన్సైడ్ న్యూస్ కరెక్టే. అది ముందే మనం తెలుసుకుని వర్క్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మార్కెట్లో అందరికంటే ముందే మనం ఉంటాం. It is an intelligent move towards a big leap in the growth. Now it's time for music.
Oh
Start.
కత్తులు బలము చేతబట్టి దుష్టుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ. కత్తులు బలము చేతబట్టి దుష్టుల తలలు మలగటి పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండి పెడగని మైసమ్మ.
Stop it. మనం చేయబోయే ప్రాజెక్ట్కి వరుణ్ని టెక్నికల్ లీడ్గా అపాయింట్ చేస్తున్నాను.
ఓ thank you sir.
Now all the best for Varun team.
మళ్ళీ కొట్టారు.
Good luck.
Congrats.
Thank you.
Congrats Varun.
Thanks రా. వద్దు రే, వద్దు వద్దు, అరే వద్దు వద్దు అన్న, thanks అన్న, thank you thank you thank you అందరికి thank you. అక్కడేమో ఆ గోల వదిలింది, ఇక్కడేమో promotion. Best moments in my life రా. ఓకే గాయస్, సాయంత్రం అందరికి పార్టీ.
వరుణ్, ఇల్లు వచ్చేసింది, ఇల్లు వచ్చేసింది. కమాన్.
వచ్చిందా? Thank you.
పడిపోయేలా తాగడం అవసరమా వరుణ్?
రేపటి నుంచి ఇంట్లో తాగొచ్చు, ఎవరు ఉండరు. అబ్బో
Be careful.
సే సార్ ఇచ్చారు డోర్.
ఏ పడిపోతున్నావు. హాయ్ పల్లవి.
దీని మోహం చూస్తే మొత్తం దిగిపోతుంది.
Bye Varun. Okay.
Thank you, bye bye. తప్పగా no wife no cry.
No wife, no cry.
ఎంత
ఏం పంపించేశా? దాన్ని లోపలికి తీసుకురావాల్సిందిగా.
ఆహా,
ఓ, నేనున్నానా?
నువ్వుంటే ఏంటి తొక్క, రేపటి నుంచి రోజుకో దాన్ని తీసుకొచ్చి జినకరి.
ఛీ! నీలాంటి వాడి కోసం నా ఫ్యామిలీ అందరినీ వదిలేసి వచ్చాను చూడు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది.
నీ మీద నీకేంటి, నాకే అసహ్యం. ఏ ఆగవే, ఫ్యామిలీని వదిలేసి వచ్చిందంట. అప్పటికి మేము ఏదో వెనకేసుకొచ్చామేంటి? మేము వదిలేసే వచ్చాం.
ఛీ! నీకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు.
ఆహా,
నువ్వు ఆ అమ్మాయివైతే తెలిసేది నా బాధ.
అబ్బా, అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ చదివేసినట్టు నువ్వు మగాడివైతే తెలిసేదే మా బాధేంటో.
నీ మొహం చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది.
చూడుకో
ఆ డబ్బు రాగానే నీ పీడ వదిలించుకుంటాను.
మంచి తల్లి, విడాకుల మీద సంతకం పెట్టగానే టీం లీడర్ అయిపోయా. నిన్ను వదిలించుకున్నా అనుకో, ఈ రాష్ట్రానికి లీడర్ అవుతా. అధ్యక్ష ఇదొద్దు, నేను కొంపొద్దు, రేపే నేను వెళ్ళిపోతా.
తగలడు.
పొట్టి డ్రెస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం మీ పూల సొక్క. కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి. మీ సంగతి ఏంటి? దాంతోనా నాతోనా? అక్కడ 15 రోజులు ఇక్కడ 15 రోజులు డిసైడ్ అవ్వండి, ఏం పర్లేదు. ఇక ఈ జన్మలో సచ్చినా మీరు మీ ఆవిడ దగ్గరికి, ఓ ఆల్రెడీ చచ్చిపోయారు కదా. చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరములో గుడ్ నైట్.
ఏదో తేడాగా ఉంది.
అయ్యో మీసాలు వచ్చాయి, గొంతు. అబ్బా వీడెలా ఉన్నాడు? వరుణ్ నిన్నే లేగు. నావే.
ఏమైంది రాజా?
మా బాడీస్ మారిపోయాయి.
మా బాడీలు మారిపోయాయేంటి?
మారిస్తే మారిపోవా?! నేనే మార్చా. Jambalakidi Pamba.
సరిగ్గా కూర్చో.
చిని అబ్బా.
భగవంతుడా, ఏమిటి పరీక్ష?
ఏం జరిగింది హరిశ్చంద్ర ప్రసాద్?
నిన్నటిదాకా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు. కానీ ఈరోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు.
ఇప్పుడు అర్థమైందా? విడదీసినంత తేలిక కాదు కలపడం.
అర్థమైనా ఏమిటి లాభం దేవుడా? ఇప్పుడు నేను చచ్చి చేశాను కదా, మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి?
ఇక నువ్వు భూమి మీద పేయింగ్ గెస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు.
అమ్మా, నేనంటే మీ దృష్టిలో వెదవని, దొంగని, లోఫర్ని, దగులుబాజీని. కానీ నా పెళ్ళాం ముఖం చూడాలి కదా, నా పెళ్ళాం భక్తురాలు కదా.
ఓర్నీ litigation lawyer, ladies sentiment work out చేసావు కదరా.
సరే పో, నీకో వరం ఇస్తాను, దాన్ని వాడుకో.
అవునా? ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసామనుకో, నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా.
<laughs> అది జరగదు.
ఏ?
ఈ వరంతో గతాన్ని, వర్తమానాన్ని, అలాగే భవిష్యత్తుని, అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు. కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు.
ఇప్పుడిచ్చిన ఆ ఒక్క వరంతో నేను చేయగల పనేంటో తెలుసుకోవటం ఎలా?
వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో.
అవునా?
తీరిగ్గా కూర్చొని ఆలోచించు.
What to do, what not to do. Jambalakidi Pamba.